ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ క్రీస్తుని పునరుత్థాన మహోత్సవం జరుపుకుంటూ ఉండగా ఈ యొక్క ఘనమైన పండుగను భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. మార్చి 31వ తారీఖు మన గానం మన ప్రాణం హల్లెలూయా. క్రీస్తు లేచెను హల్లెలూయా. క్రీస్తు నేడు లేచెను హల్లెలూయా. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 34వ వచనం మరియు 37వ వచనం నుండి 43వ వచనం వరకు. పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 6వ వచనం నుండి 8వ వచనం వరకు. యోహాను సువార్త 20వ అధ్యాయము 1వ వచనం నుండి 19వ వచనం వరకు. యేసు నేడు లేచెను హల్లెలూయా. యేసు సిలువను జయించెను హల్లెలూయా. యేసు మరలా మహిమతో లేచెను హల్లెలూయా. సాతాను శక్తులను విచ్ఛిన్నం చేసెను హల్లెలూయా. చీకటి సంకెళ్లను త్రెంచెను హల్లెలూయా. యేసు పునరుత్థానుడాయెను హల్లెలూయా. యేసు మరణంపై విజయమును సాధించెను హల్లెలూయా. నేడు మనం మన విశ్వాసానికి మూలమైన ఒక మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. అదే ఈస్టర్ పండుగ, యేసు క్రీస్తు ఉత్థాన పండుగ. క్రీస్తు జయంతి పండుగ కూడా సమానమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నప్పటికీ శ్రీసభ విశ్వాసం ప్రకారం ఈ ఈస్టర్ పండుగ అత్యంత ప్రధానమైనది. సంవత్సరంలోని అన్ని పండుగలు, వేడుకలు దీని నుండి ఉద్భవిస్తాయి అని ఉత్సవాలకు ఆధారం ఈ ఈస్టర్ పండుగే. ఎందుకంటే ఈస్టర్ పండుగ యేసు శ్రమలు, మరణం, పునరుత్థానం ద్వారా మానవ రక్షణ కార్యాన్ని పరిపూర్తిని సూచిస్తుంది. సంపూర్ణ రక్షణ అనుగ్రహించబడింది ఈ పండుగలోనే. అందుకే అది అన్ని వేడుకలను మించినది అని వేడుకలకు ముందు ఉన్నది. క్రీస్తుని జననం రక్షణ ఆరంభం మాత్రమే. అయితే ఈ రక్షణ ముగింపు దశకు చేరుకుంది మాత్రం క్రీస్తుని పాస్కా మహోత్సవంతో క్రీస్తు జననానికి పరిపూర్ణత ఉత్థాన పండుగలో సిద్ధిస్తుంది. అలా కాని పక్షంలో, పాస్కా పండుగ లేని పక్షంలో క్రీస్తు జననానికి అర్థం లేదు. అంతేకాదు, మరణం నుండి యేసు జీవంతో ఉత్థానమయ్యే ఈ పండుగ ఈస్టర్ పండుగ.
మానవ చరిత్రలోనే ఒక విశిష్టత కలిగి ఉంది. క్రైస్తవ మతమును అన్ని మార్గాల్లో కంటే ప్రత్యేకమైనదిగా నిలబెట్టే పండుగ ఇది. ఇతర మతాలతో పోటీ పడడం అవసరం లేదు, కానీ మన క్రైస్తవ విశ్వాసానికి పునాది అయిన పునరుత్థాన ఆనందాన్ని ఇతరులతో పంచుకునే అవసరం, బాధ్యత ఖచ్చితంగా మనకు ఉంది. ఈస్టర్ పూర్వ చరిత్ర జ్ఞాపకం. నేటి నుండి మనం గతంలోనికి తరచి చూసుకుంటూ ఈస్టర్ ఒక సందర్భం తెలుసుకోవాలంటే జరిగిన చరిత్రలోనికి తొంగి చూడాలి. గతంలో దేవుడు చేసిన మధురమైన రక్షణ ఘట్టాలను స్మరించుకోవడానికి ఇది ఒక మంచి తరుణం. గడిచిన 40 రోజులు పాస్కా సమాయత్త కాలంలో ఇదే మనం చేసాం. నేటి ఈ నూతన సృష్టి, ఈ నూతన జీవితం ఒక వాగ్దానం. ఆ వాగ్దానాన్ని దేవుడు ఏ విధంగా నెరవేర్చాడో స్మరణ చేసుకోవటం ఉత్థాన ధర్మం. ఉపవాసం, ప్రార్థన, ధర్మక్రియలు ద్వారా, పాస్కాలపు ఆచరణల ద్వారా మనం దేవుని రక్షణ క్రియలను జ్ఞప్తికి తెచ్చుకుంటాం. అందుకే ఇది ఒక జ్ఞాపకం. అర్ధరాత్రి పూజలో కూడా ఈ విముక్తి వాగ్దానమును దాన్ని వాస్తవ రూపంలోనికి తీసుకుని రావడానికి దేవుడు సంకల్పించిన క్రీస్తు క్రియలను వాక్య రూపంలో ఆలకించి మననం చేసుకుంటాం. అందువలన యేసు పునరుత్థానం మనలను జ్ఞాపకం వైపు నడిపిస్తుంది. ఈస్టర్ రానున్న జీవితానికి నిరీక్షణం. నేటి నుండి మనం ముందుకు సాగుతూ ఉన్నాం. వర్తమానం శుభవర్తమానమై క్రీస్తు ఉత్థానం నుండి మనం ఒక విశ్వాసంతో పయనించాలి. ఈనాటి నుండి నూతన దివి నూతన భువిని చేరు వరకు ఈ ప్రయాణం సాగుతూనే ఉండాలి. అందుకే ఇది ఒక ఆనందకాలం, జీవకాలం, జయకాలం. ఇదే క్రైస్తవ నిరీక్షణ. మనం విశ్వసించు వారం, వినాశమగువారం కాము. ఈ కాలంలో మనం ఉత్థాన క్రీస్తుతో పాటు అడుగులు వేస్తాం. రానున్న మోక్ష భాగ్యానికై ఎదురు చూస్తాం. మనతో ఉండటానికి, మనలను నడిపించడానికి రానున్న పవిత్ర ఆత్మకై వేచి ఉంటాం. ఆ ఆత్మ వచ్చినప్పుడు అంతా నూతనంగా మారుతుంది. మనం క్రీస్తులో నూతన సృష్టిగా మారిపోతాం. ఆ పరలోక జీవనంలోకి ప్రవేశించినంత వరకు ఈ నిరీక్షణ మన విశ్వాస ఆయుధం. ఈ విధంగా మన జీవితపు కేంద్ర బిందువైన యేసు ఉత్థానం నుండి నిజమైన క్రైస్తవులుగా పరిపూర్ణత వైపు ప్రయాణిస్తాం. ఈ ప్రయాణం నిర్జీవంగా కాకుండా జీవక్రియలతో అనగా విశ్వాసపు ఆచరణతో ముందుకు కదలాలి. అనగా మన విశ్వాసం కేవలం ఒక చారిత్రక జ్ఞాపకం కాదు, ఒక పరలోక పయనం. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది కేవలం మదితో కూడిన ధ్యానం మాత్రమే కాదు, దయతో కూడిన ఒక జీవనం. ఈస్టర్ ప్రజలు సజీవ సాక్ష్యములు. గతాల జ్ఞాపకం, రానున్న కాల నిరీక్షణ, గతం భవిష్యత్తు రెండు కూడా వాస్తవంపై ఆధారపడి ఉన్నాయి. మధురమైన రక్షణ వాగ్దానం, అమరమైన శాశ్వత జీవితం, ఈ రెండు నేటి ఉత్థాన పండుగకు రెండు అంచులు. అనగా ఉత్థాన వేడుక వీటిని నడిపిస్తుంది. నేటి పండుగలోని పరమ రహస్యం అర్థం కాకపోతే గతం కేవలం ఒక వ్యర్థంగా, భవిష్యత్తు కేవలం ఒక ఊహగా మిగిలిపోతాయి. ఈ ఉత్థాన పండుగ విశ్వాసం మనలను మనస్సులో మర్మం వైపునకు, మనస్తత్వంతో ధర్మం వైపునకు తీసుకుని వెళ్ళి నేటి క్రియను అనగా ఈరోజు మనం ఏం చేయాలో సూచిస్తుంది. అందుకొరకే మనం ఈస్టర్ ప్రజలం, ఉత్థాన క్రైస్తవులం, సజీవ జనులం. అనగా మరణం ద్వారా మహిమ జీవితంలోనికి ప్రవేశించిన క్రీస్తునకు సజీవ సాక్షులం. మనం గతంలో ఎంత బాగుందో అని ఆలోచనలోనే నిలిచిపోకూడదు. మనం భవిష్యత్తులో పరలోకం మనదే అని ఆచరణ మర్చిపోకూడదు. ఈ రెండిటి మధ్య సమన్వయం ఏర్పరచాలి. గతాన్ని భవిష్యత్తును నేటితో అనగా ఉత్థాన విశ్వాసముతో బంధించాలి. ఉత్థాన క్రీస్తునకు సాక్షులుగా మారాలి. వ్యక్తి అయిన యేసుక్రీస్తువే ఒక మహాసాక్ష్యం. యేసుక్రీస్తు కేవలం చారిత్రాత్మకం మాత్రమే కాదు, దైవ సాక్షాత్కారం కూడాను. యేసుక్రీస్తు ప్రయాణం ముందుగా చరిత్ర నుండి సాక్షాత్కారం వైపు కాదు, సాక్షాత్కారం నుండి చరిత్ర వైపు నడుస్తుంది. ఆయన చరిత్రలో తన్ను తాను వ్యక్తపరుచుకుంటున్నాడు. తన జీవితం ద్వారా చరిత్రను పరిపూర్తి చేస్తూ ఉన్నాడు. అందువలన యేసుక్రీస్తు విషయంలో కేవలం చారిత్రాత్మక పరిశోధనలు మాత్రమే చాలవు. దైవావిష్కరణ చరిత్రకు అతీతం, చరిత్రకు అందనంత ఎత్తులో ఉంటుంది. దైవ సాక్షాత్కారంలో చరిత్ర ఒక సాక్ష్యం కోరడమంటే త్రియేక దేవుని పరమరహస్యం గురించి పునీత అగస్తిన్ చెప్పినట్లుగా సముద్రాన్ని చిన్న చిప్పలో నింపడం లాంటిది, అంత సులభం కాదు.
మానవ మేధస్సుకు సాధ్యం కాదు. అయితే ఉత్థానం అర్థం కాని, సాక్ష్యం లేని ఒక పరమ రహస్యం అని సరిపెట్టుకుందామా? అది కేవలం విశ్వాసంలో తప్పించుకోవడం కాదు. మరి ఎలా? చారిత్రాత్మక యేసు గురించి ప్రతి విషయం ముందుగానే చెప్పబడింది. అది ఒక దైవ సాక్షాత్కారం అయినప్పటికీ అంతా అప్పటికప్పుడు ఎలాంటి సంసిద్ధం లేకుండా జరిగిపోలేదు. ప్రతి సంఘటనకు ఒక ప్రవచనం ఉంది. మానవాళిని పాప మరణాల నుండి యేసుక్రీస్తు ద్వారా విముక్తి చేయాలి అని దేవుడు సంకల్పించిన నాటి నుండి ప్రతి రహస్యం ప్రస్ఫుటంగా బహిరంగపరచబడింది. జరగబోయే సంఘటన ముందుగానే హెచ్చరించబడింది. పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధన ఇందుకు నిదర్శనం. రానున్న మెస్సయ్య జననం, జీవితం, మరణం, మహిమ కిరీటం గురించి ప్రతిదీ ముందస్తుగానే తెలియజేయబడింది. నేను ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల గ్రంథాన్ని సంపూర్ణం చేయటానికి వచ్చి ఉన్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం అని యేసువే స్వయంగా పలికినాడు. అంతేకాదు, మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగించబడాలి, మరణించాలి, మూడవ రోజు సజీవంగా లేవాలి అని ముచ్చటగా 3 సార్లు యేసే స్వయంగా తన మరణ పునరుత్థానాల గురించి ప్రవచించాడు. కాబట్టి యేసు సంబంధించినంత వరకు మన మరణం, ఉత్థానం ఏదో క్రొత్తగా వింతగా జరిగినవి కావు. అవి ముందుగానే చెప్పబడినవి. ఆయన తాను చెప్పిన విధముగానే ఉత్థానమయ్యాడు. మరి తన ఉత్థానం గురించి స్వీయ సాక్ష్యం సరిపోతుందా? అసలు చెల్లుతుందా? ఇతర సాక్ష్యాలు ఏమీ లేవా అంటే ఉన్నారు. ఆయన శిష్యులు, అనుచరులు, అనుయాయుల సాక్ష్యం. ఆయన ఎన్నిక చేసిన ఆయన శిష్యులు, ఆయనను విశ్వసించి వెంబడించిన ఆయన అనుచరులు ఉత్థాన సంఘటనలకు సాక్షులు. మగ్దలేన మరియ, వేరొక మరియ ఉత్థాన యేసును ఆరాధించారు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 9వ వచనం. ఎమ్మావు మార్గంలో ఆయనను కలిసిన శిష్యులు రొట్టెను విరచినప్పుడు ఆయన నిజంగా ఉత్థానుడయ్యాడు అని తెలుసుకున్నారు. లూకా సువార్త 24వ అధ్యాయం 31వ వచనం. నేను ప్రభువును చూసి తిని అని మరియా తాను కనుగొన్న సత్యాన్ని ప్రకటించింది. యోహాను సువార్త 20వ అధ్యాయం 18వ వచనం. భయంతో గదిలో దాక్కున్న శిష్యులు ఉత్థాన యేసును చూడటం, ఆనందించటం, ఆయన నుండి శాంతిని పాప క్షమాపణ శక్తిని పొందటం. యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం నుండి 29వ వచనం వరకు. ఆయన ప్రభువే. యోహాను సువార్త 21వ అధ్యాయం 7వ వచనం అని ఉత్థాన యేసు 7 మందికి ప్రత్యక్షమైనప్పుడు వారిలోని ఒకడు పేతురునకు ఇతర సాక్షులకు ఆనందంగా సాక్ష్యమిచ్చారు. పేతురు స్వయంగా ఉత్థాన క్రీస్తు నుండి నా మందను మేపుము అనే ప్రేమాజ్ఞను స్వీకరించడం ఒక సాక్ష్యం. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం నుండి 19వ వచనం వరకు. అపోస్తుల విశ్వాసం, వారు పొందిన ఉత్థాన క్రీస్తుని అనుభవం అను పునాదిపైనే క్రైస్తవ సంఘం నిర్మించబడింది. యేసు నిజంగా ఉత్థానమయ్యాడు అని ఈ శిష్యులు ఇచ్చిన సాక్ష్యం చాలా విలువైంది. దానిని మాత్రమే విస్మరించకూడదు. శిష్యులు విశ్వాసం మాత్రమే సరిపోతుందా? ఒక సాక్ష్యంగా చెల్లుతుందా? లేదో మరి ఏ విధంగా ఉత్థానాన్ని వాస్తవాన్ని వివరించగలము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉత్థాన పండుగ మనకు నేర్పించేది ఏమిటి అంటే, ప్రభు నిజంగా ఉత్థానుడయ్యాడని మనం విశ్వసించాలి, ముందుకు సాగాలి. మన విశ్వాసాన్ని దృఢపరచమని ప్రభుని పదే పదే అడుగుతూ ఉండాలి. ఈనాడు మన కర్తవ్యం ఏమిటి? చూద్దాం, విశ్వసిద్దాం, అనుసరిద్దాం. యేసు సమాధిలోనికి వెళ్ళటం, అక్కడ నుండి నూతన మహిమాయుత జీవితంలో బయటకు రావడం మనం విశ్వాసపు కళ్ళతో చూడాలి. అనగా ఈ రహస్యాన్ని ధ్యానించడానికి మనం పిలబడిన అవిశ్వాసముతో, అనుమానంతో మన కళ్ళు మూసుకుని జీవించకూడదు. యోహాను తన సువార్తను చూచుటలో, విశ్వసించుటలో యేసును కనుగొనగలం అని తెలియచేస్తూ ఉన్నాడు. మరి యొక్క గొప్ప పండుగ రోజున విశ్వాసంతో ప్రభువు లేచాడు అనే విశ్వాసాన్ని దృఢపరుస్తూ, ప్రభు యొక్క పునరుత్థానాలను ధ్యానిస్తూ, ఆ ప్రభు మనకై తిరిగి లేచాడు, మరణాన్ని జయించాడు, ఈ లోక శక్తుల్ని జయించాడు అన్న గొప్ప విశ్వాసాన్ని మనలో పదిలపరుచుకుందాం. దయగల దేవుడు ఆయన యొక్క ఉత్థాన దీవెనలను మనపై కుమ్మరించెదరుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.